Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ పన్నెండో భాగాన్ని వినేద్దాం. వాటర్ పెట్టుకోవడం మర్చిపోయిన గాయత్రి గారు ఖాళీ బాటిల్ పట్టుకొని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి లైట్ వేశారు. ఇక్కడ జైబాబు ఫుల్ రొమాంటిక్ మూడ్లో మునిగి తేలుతూ సాహిని ఊపిరి ఆడనివ్వట్లేదు. వాటర్ తీసుకుని రూమ్కి వెళ్ళబోతే ఎందుకో సాహి రూమ్ వంక చూశారు గాయత్రి గారు. కొత్త ప్లేస్ కదా, సాహికి నిద్ర పట్టిందో లేదో చూద్దామని వచ్చి డోరు తడితే అది ఓపెన్ కాలేదు. డిస్టర్బ్ చేయకుండా చూడాలని కీస్ తీసుకొచ్చారు. వెళ్ళి సౌండ్ రాకుండా నెమ్మదిగా అన్లాక్ చేసి డోర్ తెరిచి చూస్తే సాహి దుప్పటి కప్పుకొని నిద్రపోతూ కనిపించింది. అంటే అది గాయత్రి గారికి మాత్రమే అలా కనిపించింది. దగ్గరకొచ్చి చూస్తుంటే తెలిసేది ఒళ్ళంతా పట్టిన చెమటలు, వణుకుతున్న చేతులు అండ్ గట్టిగా కొట్టుకుంటున్న హార్ట్ బీట్ కూడా క్లియర్గా వినిపించేది. దూరం నుంచే చూసి తిరిగి లాక్ చేసి రూమ్కి వెళ్ళిపోయి పడుకున్నారు ఆవిడ. జై మళ్ళీ బాల్కనీ నుంచి తిరిగి వచ్చేదాకా కళ్ళు బిగబెట్టి పడుకునే ఉంది సాహి. డోర్ లాక్ చేసేసి ముందు జాగ్రత్తగా డోర్కి పెద్ద టేబుల్ అడ్డం కూడా పెట్టేశాడు బాబు. అతను మళ్ళీ వచ్చి హత్తుకోగానే దూరం నెట్టేస్తూ, ప్లీజ్ సార్ వెళ్ళిపోండి, మేడం చూస్తే చాలా గొడవలు అయిపోతాయి అంది. మామ్ ఇక రాదులే, నోరు మూసుకొని మధ్యలో ఆపేసిన కిస్ కంటిన్యూ చెయ్యి అని కిస్ చేస్తుంటే వద్దంటే వద్దని వారించింది. చాలా భయపడిపోయింది తను నిజంగా. అంతేనా అని సీరియస్ లుక్ పెట్టి అడిగాడు జై. అవును అని తలూపుతుంటే, సరే నేను వెళ్ళాలంటే నా కిస్ కంప్లీట్ చేయి, అప్పుడే నా అడుగు బాల్కనీలో పడేది అన్నాడు. అయ్యో ఎందుకు ఇలా మొండి పట్టు పడుతున్నారు, నేను పెట్టను. అయితే నేను పోను, రాణి మామ్ని తన ముందే కిస్ చేస్తాను అంటూ బెడ్ మీద ఆరాంగా పడుకున్నాడు. సార్ ప్లీజ్ దీనంగా బ్రతిమలాడింది. No no more request baby, ఇప్పటికే మీకోసం నాకు అలవాటు లేకపోయినా దొంగతనంగా వచ్చాను. ఇబ్బందిగా ఉందంటే చెప్పు, దొరలానే నా స్టైల్లో రొమాన్స్ చేస్తాను అంటూ నడుము మీద గిల్లాడు. సార్ అని రాగం తీసి, నా వల్ల ఏంటి, నేనేం చేశాను? నీ దగ్గరికి నన్ను లాగుతున్నావు మ్యాగ్నెట్ లాగా. నేనా? ఎప్పుడు? నువ్వంటే నువ్వు కాదే, నీ ఈ స్ట్రాబెర్రీ లిప్స్ అంటూ వాటిని బైట్ చేసి నెలవంక లాంటి ఈ నడుముని చేత్తో ప్రెస్ చేసి అందమైన నీ కంఠం అంటూ అక్కడ కిస్ చేశాడు. బాబోయ్ మీరు ఏదేదో చేసేస్తున్నారు, నాకు భయంగా ఉంది అని కళ్ళు గుండ్రంగా తిప్పింది. ఈడియట్, కొంచెం కూడా రొమాంటిక్ సెన్సే లేదే నీకు అని కసిరాడు జై. బెదిరిపోయి తనేం మాట్లాడకుండా ఉంటే, ఇప్పుడు కిస్ చేస్తావా లేక వెళ్ళి మామ్కి చెప్పిరానా అన్నాడు ఫైనల్గా. ఏ ఏం చెప్తారు? నిన్ను కిస్ చేస్తున్నానని చెప్పేసి వస్తా, అప్పుడు భయం వేయదుగా నీకు అని డోర్ లాక్ చే తీస్తుంటే వీపు మీద షర్ట్ గట్టిగా పట్టుకుని ఆపేసింది.
జై లిప్స్ మీద కార్నర్ స్మైల్ వచ్చి వాట్ అన్నాడు కోపంగానే. వద్దు, కోపం వస్తుంది మేడంకి మీ మీద. నీ మీద రాదా? నా మీద వచ్చినా ఏమీ కాదు, కానీ మీరు వేరే కదా. అయితే ఇప్పుడేమంటావు? వదులు. వద్దండి, వదలను. చెప్పింది అర్థం కాలేదా? కిస్ కంప్లీట్ చేస్తేనే నేను కదిలేది, లేదా మామ్ అంటూ ఉండగానే పెట్టుకోండి అంది సాయి చాలా చిన్నగా. నవ్వుకొని చెవి రుద్దుకుంటూ వినిపించలేదు అని అన్నాడు. ముద్దు పెట్టుకుని వెళ్ళండి అంది కొంచెం గట్టిగా. షూరా? మళ్ళీ మా మామ వస్తుందని అరిచి గోల చెయ్యవుగా? చెయ్యను, మీరు తొందరగా పెట్టుకొని వెళ్ళిపోండి అని అంటుంటే పాగల్ పిల్ల అని అనుకుంటూ ఒక్కసారిగా దగ్గరకు లాక్కుని ఆమెలోని మధువులని కొల్లగొట్టే పనిలో పడ్డాడు. అతని నాలుక వేగంగా కదులుతూ తన నాలుకని పెనవేస్తుంటే ఏం చేయాలో తెలియక బొమ్మలా నిలబడింది సాయి పాప. చాలాసేపటికి వదిలేసిన జై మొద్దు కొంచెం కూడా కోఆపరేట్ చేయవని తల మీద మొత్తాడు. అదేంటండి చేశానుగా అంది అమాయకంగా. ఏం చేశావే? ఎప్పుడు అలా బొమ్మలా నించోవడం తప్ప. ముద్దు పెట్టుకొనిచ్చానుగా. నిన్ను చాలా మార్చాలి, లేదంటే నా సంసార జీవితం సన్యాసంలో కలిసిపోద్ది. పడుకోపో, మీరు వెళ్ళిపోండి ముందు, లేకపోతే నువ్వే గెంటేసేలా ఉన్నావుగా అని వెళ్ళిపోయాడు బాల్కనీ నుంచి. ఇద్దరూ ఆ తీపి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఎప్పటికో పడుకున్నారు. సాహి మార్నింగ్ తొందరగానే లేచింది. తనకి రోజు ఐదు గంటలకే లేవడం అలవాటు, లేదంటే మల్లిక జుట్టు పట్టుకుని కొట్టేది మొదట్లో. అందుకే తనే లేవడం అలవాటు చేసుకుంది. కానీ ఆలస్యంగా నిద్రపోవడంతో ఆరుకే లేచింది. ఫ్రెష్ అయి బయటికెళ్తే హాల్లో పనివాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు. చాలామంది హడావిడిగా తిరుగుతుంటే గాయత్రి గారు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. పెళ్ళికి ఇంకా మూడు రోజులుందిగా అని అనుకుంటూ వెళ్తూ ఉంటే సాయి ఇలారా అని పిలిచారు గాయత్రి. ఫ్రెష్ అయిపోయావా? గుడ్. ఈ రోజ్ ఫ్లవర్స్ అన్నీ తుంచి ఇందులో వేస్తావా అన్నారు. ఆవిడ తనతో మాట్లాడడంతో పాటు పని కూడా చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయిన సాహి నవ్వుతూ తలూపింది. కానీ పాపకి తెలియదు జై పెళ్ళికి తను పనిచేస్తూ అతనికి కాబోయే వైఫ్ని గుర్తు చేయాలని కావాలని గాయత్రి గారు పని అప్పగించారని. ఆవిడ చెప్పిన పని అవ్వగానే అయిపోయింది మేడం అంది. తొందరగానే చేసేసావే అంటూ సర్వెంట్ని పిలిచి జ్యూస్ తెప్పించారు. వద్దండి, నాకు ఆకలిగా లేదు. నీకు లేకపోయినా కడుపులో బిడ్డ కోసం ఎప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉండాలి కానీ మని అన్నారు. ఉన్న ఉత్సాహం అంతా నీరు గారిపోయింది సాహికి. తనని దగ్గరికి తీసుకుంటున్నారేమో అనుకున్న క్షణమే నువ్వు నాకు ఇంత దూరంలో ఉన్నావని చూపించేస్తున్నారు. సైలెంట్గా జ్యూస్ తాగేసి ఒక పక్కన కూర్చుంది. ఆ ఏర్పాట్లను బట్టి ఆ రోజు హల్దీ ఫంక్షన్ చేస్తున్నారని అర్థమైంది. కానీ జై తనకి చెప్పలేదు. ఇంకా కిందికి కూడా రాలేదని వెయిట్ చేస్తుంది. కానీ తను ఊహించినట్టే జై కాకుండా Saru, Mallika and family with రిలేటివ్స్తో సహా దిగారు. ఒక్కొక్కరి వెనక పెద్ద పెద్ద బ్యాగ్స్ కూడా ఉన్నాయి.
అప్పుడే ఎల్లో కుర్తా వేసుకుని స్టెప్స్ దిగుతున్న జై కళ్ళు ముడుచుకున్నాయి. మామ్ వీళ్ళేంటి ఇప్పుడే వచ్చేశారు అని అడిగాడు. పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి కదా నాన్న, అందుకే హల్దీ, సంగీత్, మెహందీ అన్నీ కలిసే సెలబ్రేట్ చేసుకుందామని నేనే వచ్చేయమన్నాను అన్నారు గాయత్రి. కానీ అది ఈవెంట్ మేనేజర్ సలహా అని, అది కూడా మల్లిక ఆర్డర్ అండ్ మనీ మీదని. సాహి పాప ఇక్కడ ఉంటే వాళ్ళకి గుండె బేజారైపోతుంది కదా అర్థమైంది జైకి. అయినా ఏమనలేదు, అలానా అన్నట్టు చూశాడంతే. కానీ సాహికి మాత్రం బెరుకుగా అనిపించింది. హేయ్ నేనున్నాను కదా అని ధైర్యం చెప్పిన జై కళ్ళు ఆమెని మాయ చేసి రాత్రి తాలూకా జ్ఞాపకాలు గుర్తు తెచ్చాయి. వెంటనే బుగ్గలు బ్లష్ అవుతుంటే ఇదంతా చూసిన సరు ఒంటికి హల్దీ పూయకముందే కారం పూసినట్టు ఫీల్ అయింది. తనకి సపరేట్గా రూమ్ ఇస్తానని గాయత్రి గారు అన్నా కూడా వినకుండా సాహి ఉన్న గదిలో షేర్ చేసుకుంటానని బెట్టు చేసింది. అంటే వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చని ప్లాన్. మల్లిక కూడా అర్థం చేసుకుని ఓకే అంది. తర్వాత ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ముందు రోజు తీసుకున్న న్యూ డ్రెస్సెస్లో నుంచి ఎల్లో కలర్ చుడిదార్ ఒకటి సెలెక్ట్ చేసుకుని గార్డెన్లోకి వెళ్ళింది సాహి. సూపర్బ్ ఉన్న ఏర్పాట్లు అన్నీ pale green and lemon yellow combination decoration చేస్తున్నారు. ఒక సైడ్ అమ్మాయి కోసం, మరో సైడ్ జై కోసం క్యాబిన్స్లా కట్టారు. ఫస్ట్కి జైకి జరిగిన తర్వాత సరుకి చేయాలని జైని కూర్చోబెట్టి వాటర్లో చాలా రకాలు మిక్స్ చేసి రెడీ చేశారు. షర్టు తీయమంటే ఇంతమంది ముందునా అని అదోలా చూశాడు జై. నవ్వొచ్చింది సాహికి. తప్పదు పెళ్లి కొడుక తీయాల్సిందే అని అమ్మలక్కలు ఆర్డర్ వేశారు. తీశాడు. మీకు నచ్చింది చేసుకోండి పొండని. ఒళ్ళంతా పట్టించాక వాటర్తో కొట్టి బాగా ఆడుకున్నారందరూ. సరు దూరం నుంచి చూస్తుంది కానీ తనలో హ్యాపీనెస్సే లేదు. సాహి మీద చూపు నిలిపి తను చేసుకోవాలి అనుకుంటున్న పెళ్లిని కూడా ఎంజాయ్ చేయలేకపోతుంది. బంగారు బెంగపడకు, ఇంకో రెండు రోజులంతే నువ్వు ఈ ఇంటి మహారాణివి అయిపోతావు. ఆ తర్వాత అది నీ కింద పనిచేసే పని మనిషి ఎప్పటిలానే అంది మల్లిక. అది జరగకపోతే ఏం చేయను మమ్మీ? ఎందుకు జరగదు? దాని కళ్ళు చూసావా? ఇంతకు ముందులా భయపడ్డం లేదు మమ్మీ, జైని ఆశగా చూస్తున్నాయి. మల్లికాకి ఒక్క ముక్క అర్థం కాలేదు. కానీ నీకెలా తెలిసిందే అల్లుడి మీద ఆశపడుతుందని? అది ఒక ఆడపిల్లగా తెలుస్తుంది మమ్మీ. ఇంతకు ముందు జై ప్రజెన్స్ ఉన్నా భయపడేది, తప్పించుకొని తిరిగేది. కానీ ఈరోజు జైని చూసి నవ్వుతుంది, సైగలు చేస్తుంది. చాలా ధైర్యం వచ్చేసింది. నువ్వేం దిగులు పడకే, నేను డాక్టర్కి ఫోన్ చేశాను. ఎల్లుండి కల్లా మావయ్యని తాళి కట్టడానికి రెడీ అయ్యేలా ట్రీట్మెంట్ ఇస్తానని మాటిచ్చాడు. ఓ పక్క నీది జైది జరుగుతుంది. మరో పక్కన దీనికి గిరికి పెళ్లి జరిగిపోవాలి, చేసి తీరుతాను.
గాయత్రి వదిన సహాయం తీసుకుంటాను కావాలంటే. సరే అంది సరు. పద, అక్కడ అల్లురు గారిది అయిపోయింది, నెక్స్ట్ నీదే అని తీసుకెళ్ళింది. మధ్యలో ఎవరో పిలిచారు మళ్ళీ. కానీ జై స్నానం చేయడానికి తన రూమ్కి వెళ్తుంటే దారిలో ఎదురై చున్నీతో అతని వెట్ హెయిర్ తుడవడానికి చూసింది. అతని లుక్కి భయపడి లాస్ట్ సెకండ్ ఆగిపోయింది. ఎందుకు జై అంత కోపం నేనంటే నీకు? నువ్వంటేనేమో నాకు ప్రాణం. నిజం, నీ లుక్స్, నీ ప్రేమ, అంతెందుకు నువ్వు పూసుకున్న ఈ హల్దీ కూడా నాకు చాలా ఇష్టం. డెస్టినీ మనకి రాసిపెట్టుంది జై, అందుకే మనకే పెళ్లి జరుగుతుంది. ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నానో తెలుసా? నీ వెయిటింగ్స్ అన్నీ బూడిదలో పోసిన పన్నీర్ అని నీకు తెలుసా అని హెయిర్లో ఉన్న వాటర్ తుడుచుకుంటూ అడిగాడు. అలా జరగదు, నా ప్రేమ మీద నమ్మకం ఉంది. నాకు కూడా నా ప్రేమ మీద నీకంటే వెయ్యి రెట్లు ఎక్కువే ఉంది మరదల్. పోయి పని చూసుకో. నా పని మీదే వెళ్తున్నానులే, ఏం పనో చెప్పనా? ఇప్పుడు నీ ఒంటికి పూసిన హల్దీనే నా ఒంటికి కూడా పూస్తారట. అంటే పెళ్లి కొడుక్కి పెట్టిందే పెళ్లి కూతురికి పెడతారు, అర్థమైందా అంది పొగరుగా నవ్వుతూ. రియల్లీ? నాకు తెలియదే ఈ విషయం అని ఆశ్చర్యంగా అడుగుతూ దూరంగా ఉన్న సాహిని పిలిచాడు చేత్తో. ఏంటో అనుకుంటూ రాగానే దగ్గరికి లాక్కుని బుగ్గల మీద మెడ మీద తన మొహం పెట్టి హల్దీ పూసేశాడు జై. జస్ట్ సెకండ్స్లో చేసేశాడు. అమ్మాయిలు ఇద్దరు పిచ్చ షాక్లో పడున్నారు. Thanks మరదల్, మంచి విషయం చెప్పావు. నా ఒంటికి రాసిందే నా పెళ్లి కూతురికి ఒంటికి రాసేశాను. మా హెల్దీ ఫంక్షన్ కూడా అయిపోయింది. నోనో వన్ సెకండ్ అంటూ వెళ్ళి రోజ్ వాటర్ ఫిల్ చేసిన పాత్ర తెచ్చి సాహి మీద వాటర్ కొట్టాడు. పూర్తిగా తడిచిపోయింది. హల్దీ నెమ్మదిగా జారి ఒళ్ళంతా పాకింది. సరుకి మంటలు మొదలయ్యాయి లోపల. అక్కడున్న కొంతమంది అదేంటి పెళ్ళి కొడుక అలా చేశావని అడిగితే, సరు వాళ్ళక్క నాకు మరదలు, సరదాగా చేశానని స్మైల్తో చెప్పి సాహికి కన్నుకొట్టి వెళ్ళాడు లోపలికి. సంబరపడుతున్నావు కదా జై నీ వెనుక ఉన్నాడని? లేదు సరు, కానీ నువ్వు జైని నిజంగా ప్రేమించి ఉంటే నేను మధ్యలో అడ్డొచ్చేదాన్నే కాదు. మీరు నేను ఎంత చెప్పినా నమ్మకుండా నా జీవితాన్ని నాశనం చేస్తేనే నీకు పెళ్ళి అవుతుంది అనుకున్నారు. అదే నిజం చేస్తున్నావు నువ్విప్పుడు. మీరు వేసిన అభాండాలకి బలైపోకుండా కొంచెంలో తప్పించుకున్నాను కదా, అందుకే అలా అనిపిస్తుందేమో. మీరు నన్ను ఈ విషయంలో జోక్యం చేయకుండా ఉండుంటే నేనే ఎక్కడికైనా వెళ్ళిపోయేదాన్ని. కానీ సాటి ఆడపిల్లనని కూడా చూడకుండా అని కన్నీళ్ళు పెట్టింది సాయి. చాలా బాగా ఆడుతున్నావక్క నాటకాలు, కానీ గుర్తుపెట్టుకో, నేను అనుకున్నదే జరుగుతుంది. ఈ ఇంట్లో నిన్ను కోడలుగా అడుగు పెట్టనివ్వను ఛాలెంజ్ చేసి వెళ్ళింది సరు. నిస్సహాయంగా చూసింది సాహి. అంతే కదా, తనేం చేసింది, అందరూ తనని ఎందుకంటున్నారు? తన తప్పు ఏంటో కూడా తెలియక బాధపడుతూ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయింది. జై కొద్దిగానే రాసిన తెల్లగా ఉండే స్కిన్ హల్దీ ఎఫెక్ట్తో ఇంకా అందంగా ఉంది. బయట అరుపులు ఎక్కువగా వస్తున్నాయి. సరుకి హల్దీ పెడుతున్నారు. ఆటలు పాటలు అన్నీ సాగుతున్నాయి. చూడాలని కూడా అనిపించక గదిలోనే ఉంది. కాసేపటికి జై వచ్చాడు.
ట్రెడిషనల్ వేర్లో ఉన్నాడు. బుగ్గన చుక్క కూడా ఉంది. భలే ఉన్నాడనిపించింది కానీ చెప్పలేదు పైకి. సాహి ఏమో నార్మల్ చుడిదారే వేసుకుంది. ముందు రోజు చేసిన షాపింగ్ బ్యాగ్స్ నుంచి మంచి శారీ తీసిచ్చాడు, కట్టుకో అన్నాడు. ఈ డ్రెస్సు బాగానే ఉంది కదా సార్? పెళ్లి కూతురు డ్రెస్సులో ఉంటే బాగుండేదేమో గడ్డం గీక్కుంటూ అన్ అంటే పిన్ని వాళ్ళు చూస్తే అని బెరుగ్గా చూసింది. ఏం చేయాలో నాకు తెలియందా అని వాయిస్ పెంచాడు జై. సైలెంట్గా వెళ్ళింది వాష్రూమ్కి. టెన్ మినిట్స్ తర్వాత can colour plain శారీలో బయటకొచ్చింది. వైట్గా ఉన్న తన ఒంటి మీద ఆ కలర్ చాలా బాగుంది. వావ్ అన్నాడు జై వెంటనే. సాహికి సిగ్గనిపిస్తుంటే కళ్ళు ఎత్తట్లేదు. జై ఆమె చుట్టూ రౌండ్స్ తిరుగుతూ కన్నార్పకుండా చూస్తుంటే వణుకుతుంది తన శరీరం. బ్యూటిఫుల్, గార్జియస్ అనే వర్డ్స్ నీ ముందు చాలా చిన్నవి సాహి చెవి దగ్గర చెప్తూ కిస్ చేశాడు. శారీని గట్టిగా హోల్డ్ చేసింది. ఆ చేతిని అందుకొని తన చెంపల మీద పెట్టుకుంటూ, మరి నేనెలా ఉన్నానో చెప్పలేదు అంటే, మీకేంటి సార్ హీరోలా ఉన్నారు అని చాలా లో వాయిస్తో చెప్పింది. అడిగేదాకా చెప్పవా అయితే అని నడుముని గట్టిగా నొక్కాడు. సార్ ప్లీజ్ అంటూ షర్ట్ని గుప్పెట్లో ముడేస్తుంటే what please అని వాల్కి లాక్ చేశాడు. సార్ ఎవరైనా వస్తారు. ఇక్కడికి వచ్చేంత మూడు ఎవరికుందే, బయట తతంగం జరుగుతుంటే మందంతా అక్కడే ఉంటారు కానీ నైట్ ఇచ్చినట్టే ఒక కిస్ ఇవ్వని సాహి మీదకు ఒరిగాడు. ఇద్దరి మధ్యన కొంచెం కూడా గ్యాప్ లే లేకపోగా సాహిని కొద్దిగా పైకి తీసుకొచ్చి పెదవుల్ని చూశాడు. సార్ మీరు మరీ ఎక్కువగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. తప్పులేదు, నీ దగ్గరే కదా, మ్యారేజ్ ముందు స్వీట్ మెమరీస్గా గుర్తుంటాయని చెప్తూ నడుము మీద సన్నగా గీస్తుంటే కళ్ళు మూసేసింది సాహి. హల్దీ వల్ల పచ్చగా మెరుస్తున్న మెడ మీద గట్టిగా కొరికి తను అరచేలోపే పెదవుల మీద లిప్స్ పెట్టి కిస్ స్టార్ట్ చేశాడు జై. ముందు భయంతో వద్దని చెప్పడానికి చూసినా అవ్వలేదు సాహికి. స్లోగా అతనికి లొంగిపోయింది. వాళ్ళ కిస్ సాగుతూ ఉండగానే రూమ్లోకి వచ్చింది సరు. కళ్ళు గోలీలా చేసి జై అని అరిచింది డోర్ క్లోజ్ చేస్తూ. సాహి ఉలిక్కిపడిన తీరిగ్గా పెదవులు వదిలి ఏంటి అన్నట్టు యాటిట్యూడ్ లుక్కిచ్చాడు జై. ఒళ్ళు ఉడికిపోతుంటే సాహిని అసహ్యంగా చూస్తుంది. ఏయ్ మార్చు నీ లుక్కు, నీ కళ్ళు దాని మీద పడ్డాయో గుడ్లు పీకి కాకులకి గద్దలకి వేసేస్తాను అని వార్నింగ్ ఇస్తూ సాహిని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. భయం కలుగుతున్న అతను ఉన్నాడన్న ధైర్యంతో షర్ట్ గట్టిగా పట్టుకుంది సాహి. ఇద్దరినీ మార్చి మార్చి చూసి గాయత్రి ఆంటీని పిలవనా జై, ఏంటి సాహి అక్క అని బ్లాక్మెయిల్ చేయబోయింది సరు. షూర్ మరదల్, పిలుచుకురాపో, తనతో పాటు ఉన్న మీ చుట్టాల్ని మా చుట్టాల్ని కూడా వెనకే తోలుక తోకలా తోసుకుంటూ వస్తారు నువ్వు డోర్ ఓపెన్ చేయగానే చెప్తుంటే సాహి లిప్స్ లాగుతున్నాడు.
అలా అందరూ వచ్చేసి వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారని తెలిస్తే తనకే బాధని సరుకి పిచ్చి వచ్చేసింది. ఎంత ధైర్యం మీకు, నా ముందే ఇదంతా చేస్తున్నారే అని అరుస్తూ చేతికి అందినవి విసిరికొట్టింది. ఫాస్ట్గా లేచి సరు హ్యాండ్ని సింగిల్ హ్యాండ్తో నరాలు చిట్టేలా పట్టుకున్నాడు జై. వదులు జై, నొప్పిగా ఉంది ప్లీజ్. ఆడదాని వాసలు నా ఇంట్లోకొచ్చి నా వస్తువులు పగలగొడతావా? నీకేం రైట్ ఉందే? చంపి పూడుస్తా దేనికైనా డ్యామేజ్ చేస్తే అని అంటూ ఆ హ్యాండ్కున్న గోల్డ్ బ్రాస్లెట్ తీసేశాడు. అదెందుకు? నువ్వు పగలగొట్టిన వాటికి మనీ మీ అమ్మని అడిగి తీసుకునేంత టైం లేదు ఇక్కడ నాకు అని పొగరుగా చెప్పి కమ్ సాహి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని తీసుకెళ్లాడు. వెళ్ళండి వెళ్ళండి, మీ సంతోషం ఈ రెండు రోజులే, ఆ తర్వాత నేను అనుకునేదే జరిగి ఇద్దరు ఏడుస్తారు అని తన కన్నింగ్ ప్లాన్స్కి మురిసిపోతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది సరు. ఆఫ్టర్నూన్ టైంలో కన్నా ఒకసారి ఇలా రా. చెప్పు మామ్ అన్నాడు జై. రేపటి నుంచి పెళ్ళయ్యేదాకా మీరు బయటికి వెళ్ళడానికి వీల్లేదు. సరు ఫ్రెండ్స్ తనని బ్యాచులర్ పార్టీ అడుగుతున్నారట, నీ ఫ్రెండ్స్ కూడా అడిగే ఉంటారు కదా. అడిగారు మామ్, బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ పార్టీనే కదా, వెళ్ళు, లైఫ్ టైంలో ఒక్కసారే కదా. సరు వాళ్ళు ఈ నైట్కి ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నారు, నువ్వు కూడా వెళ్ళు, వాళ్ళకి తోడుగా ఉంటుంది అండ్ నీ ఫ్రెండ్స్తో కూడా టైం స్పెండ్ చేయొచ్చు. సరునా అని చూశాడు తనని. చూసావా నిన్నే ఎలా రప్పిస్తున్నాను, నా వెనక నీ కళ్ళతో సైగ చేస్తూ పెదవి వంకర చేసింది. ఓకే మామ్ వెళ్తాంలే, నైటే కదా. ఆంటీ సాహి అక్క మరి అంది సరు ముందు జాగ్రత్తగా. సాహి రాదు సరు, మీరు పార్టీ చేసుకోవడానికి వెళ్ళేది పబ్బుక్ కదా, ప్రెగ్నెంట్ లేడీ ఆల్కహాల్ ముట్టడమే కాదు స్మెల్ వచ్చినా తనకి సెట్ అవ్వకపోవచ్చు అన్నారు గాయత్రి. ఓహో ఇలా ప్లాన్ చేసావా అని నవ్వుకున్నాడు జై. సరుకి డౌట్ వచ్చింది ఎందుకు నవ్వుతున్నాడా అని, నాకేదైనా రివర్స్ చేయడానికి చూస్తున్నాడా అని. ఏదైనా ఈసారి తన ప్లాన్ ఫ్లాప్ అవ్వకూడదని స్ట్రాంగ్గా ఉంది. మెల్లగా డే కరిగి నైట్ అవ్వడంతో సరు అండ్ గ్యాంగ్ కొంచెం పద్ధతిగానే ఉన్న వెస్ట్రన్ వేర్లో రెడీ అయ్యారు. అది కూడా గాయత్రి గారు ఉన్నారని. సాహి ఏదో పుస్తకం చదువుకుంటూ మూలన కూర్చుంటే తన దగ్గరికి వెళ్ళి, బాగా చదువుకో అక్క, అక్కడ నేను నీ బాయ్ ఫ్రెండు నా మొగుడైన జైతో నైట్ అంతా హ్యాపీగా స్పెండ్ చేసి వస్తానని కన్నింగా నవ్వింది సరు. సాహి టెన్షన్గా బయటకొచ్చి జై కోసం చూస్తుంటే కనిపిస్తేనే కదా. ముందే చెప్పాడు నైట్కి వెళ్తున్నాను, మిడ్ నైట్ దాటాక వస్తానని. ఇప్పుడు సరు ప్లాన్ తెలియక జై అందులో చిక్కుకుపోతే ఏమవబోతుందని చాలా భయం కలిగింది. లోపల చూస్తూ ఉండగానే బయట కార్స్ వెళ్ళిపోయాయి పబ్బుకి. అందులో జై కూడా ఉన్నాడు. తన దగ్గర ఫోన్ లేదు చేయడానికి, నెంబర్ కూడా తెలియదు. ఎవరినైనా అడిగితే అతనిలో అతనితో నీకేం పని అని అంటారు. గాయత్రి గారికి తెలిస్తే చాలా పెద్ద గొడవ అయిపోతుంది. కన్నయ్య ప్లీజ్ జై సార్ని సరు నుంచి సేవ్ చేయవా అని ప్రే చేస్తూ దేవుడి మందిరంలో కూర్చుంది. పబ్బుకొచ్చాక సరు జై హ్యాండ్ని పట్టుకోవాలని వచ్చిన వచ్చిన లుక్కుతోనే ఆమడ దూరంలో ఉంచేశాడు జై.
ఎంతసేపులే, కాసేపట్లో నా వెనక తోక ఊపుకుంటూ వస్తావని మనసులో అనుకుంటూ కమాన్ గర్ల్స్ అని లోపలికెళ్ళింది. అంతా రంగురంగుల లైట్స్తో విచిత్రమైన వాతావరణం అది. పైకి అలా ఉన్నా లోపల ఇంకా చాలా తతంగాలు జరుగుతాయి. డ్రగ్స్ విచ్చలవిడిగా వాడతారు. లవర్స్ వన్ నైట్ స్టాండ్ కోసం వచ్చే వాళ్ళ కోసం రూమ్స్ కూడా స్పెషల్గా ఉంటాయి. అయితే యూత్తో ఫుల్గా నిండిపోయింది ఆ పబ్బు. జై కౌంటర్ దగ్గర కూర్చుని ఆర్డర్ చేసుకుని తన ఫ్రెండ్స్కి షాంపైన్తో పార్టీ స్టార్ట్ చేశాడు. దూరంగా అతన్నే చూస్తూ డ్రింక్ చేస్తున్న సరు ఒక వెయిటర్ని పిలిచి కొకైన్ డ్రగ్ కలిపిన వైన్ గ్లాస్ జై దగ్గరికి పంపింది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.